నా పేరు భవానీరామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు అత్తాకోడళ్ళు. అత్తాకోడళ్ళైనా వారిద్దరి మధ్య బంధం తల్లి కూతుళ్ళ బంధం, అక్కా చెల్లెళ్ళ అనుబంధం. పొద్దుట సాయంత్రం టిఫిను వంట అన్నీ వాళ్ళిద్దరూ కలిసి చేసుకుంటారు. కూరలు మిగతా సామాను ఏమేం కావాలో అత్తగారు చెప్తే కోడలు తెస్తుంది. ఇంట్లో ఆదాయ వ్యయాలు, ఆరోగ్య సమస్యలు అన్నీ వాళ్ళిద్దరే చర్చించుకుంటుంటారు. ఇద్దరూ సొంత ఇంటి కోసం డబ్బులు కూడబెట్టే పనిలో ఉంటారు. ఇంటి పెద్ద ఆయన వెంకటయ్య ఇంటికి ఏ బంధువులు వచ్చినా ఓ 2 రోజులు ఉండి వెళ్ళమని చెప్తుంటాడు. వండి వార్చే కష్టం అత్తాకోడళ్ళది. పిల్లల చదువు సక్రమంగా జరగదు. వెంకటయ్య గారి అబ్బాయి మాధవ్ ఆఫీస్ పని, ఓవర్ టైం వీటితో బిజీగా ఉంటాడు. సెలవు రోజు పిల్లలతో గడుపుతుంటాడు. మాధవ్ భార్య రాధిక పిల్లలతో పుట్టింటికి వెళ్తే వాళ్ళ అత్తగారికి ఏమీ తోచదు. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంటుంది. రాధిక కూడా వాళ్ళ అత్తగారికి కొంచెం నలతగా ఉన్నా ఎక్కువ దిగులు పడుతుంటుంది. మాధవ్కి కూడా తల్లి ఆరోగ్యం గురించి ఎక్కువ చింత ఉండేది. మాధవ్ తల్లికి క్యాన్సర్ అని వైద్య పరీక్షలలో తేలుతుంది. ట్రీట్మెంట్ మొదలుపెట్టిన వారం తిరగకుండానే ఆవిడ కనుమూస్తుంది. రాధికకి ఇంకా తన అత్తగారు తమతోనే ఉంటూ తనకు అన్నీ చెప్తున్నట్టే ఉంటుంది.